మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో Holy Happy Home Wings అనే ఈ యూట్యూబ్ ఛానల్ను వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప ఈ సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడినందుకు మనము దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో చివరి నెలలో మనం ఉన్నాము. ఇట్టి స్థితిలో ఉంచిన దేవుణ్ణి మనం ఎంతగానో పూజించవలసిన వారమై ఉన్నాం, ఆరాధించవలసిన వారమై ఉన్నాం. మంచిది. మరి యొక్క స్త్రీల కూడికలో మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతను అలాగే ఆయుష్ను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా రాజా, నీకే స్తుతులు వందనాలు ప్రభా. ఈ సంవత్సర కాలమంతయు నీ కృపను నీ ప్రేమను మా ఎడల అత్యధికంగా హెచ్చుగా కనపరిచిన విధానమును బట్టి వందనాలు ప్రభా. పరిస్థితులు ఎన్నో అననుకూల పరిస్థితులు గుండా మేము వెళ్ళినప్పటికీ ప్రభా, నీ నీతి అనుసారంగా మమ్మల్ని నడిపించినందుకు వందనాలు ప్రభా. ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడవు, వాగ్దానం ఇచ్చిన దేవుడవు, మమ్మల్ని విడువక మరువక ప్రేమిస్తున్న దేవుడవు నా ప్రభా. అందుని బట్టి నీకు స్తుతిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఇబ్బందులు అనే కొలిమిలో ఉన్నారో వారందరినీ మీరు ఆదరించండి, మీరు సహాయం చేయమని అడుగుతున్నాం. ఈ స్త్రీల కూడికను ప్రారంభించుకొని బావుచుండగా నా మేమందరము నీ ఆత్మావేశముతో నిండుకొని నీ వాక్యం ద్వారా హెచ్చరించబడి గద్దించబడి సరిచేసుకొనబడినట్లుగా సహాయం చేయండి. నీ ఆత్మను మాలో ఉంచండి. నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడమని యేసయ్య శక్తి కలిగిన నామమున అతివినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. వాయిదాలు వేయకు వృద్ధాప్యం వరకు, ఇప్పుడే ఎందుకని చెప్పు వారి మాట వినకు.
వాయిదాలు వేయకు వృద్ధాప్యం వరకు, ఇప్పుడే ఎందుకని చెప్పువారి మాట వినకు. సమయముండగానే సాగిపో ముందుకు, సమయముండగానే సాగిపో ముందుకు. నేడే సిద్ధపడి పరుగెడు ప్రభు చెంతకు, నేడే సిద్ధపడి పరుగెడు ప్రభు చెంతకు. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. ధనముతో దొరుకునని దినములను గడుపకు, తీర్పు ఎవరికైనా ఒకటేనని మరువకు. ధనముతో దొరుకునని దినములను గడుపకు, తీర్పు ఎవరికైనా ఒకటేనని మరువకు. లోనవకు ఎన్నడు ఇహలోక భ్రమకు, లోనవకు ఎన్నడు ఇహలోక భ్రమకు. శ్రమపడు నిత్యము పరలోకం చేరు వరకు, శ్రమపడు నిత్యము పరలోకం చేరు వరకు. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. చెవిగలవారు విందురుగాక, బుద్ధి గల వారిలా ఉందురుగాక. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. విప్పబడునక్కడ దేవుని ముద్రలు, తెరువబడునప్పుడు అక్కడున్న గ్రంథములు. విప్పబడునక్కడ దేవుని ముద్రలు, తెరువబడునప్పుడు అక్కడున్న గ్రంథములు. బయటపడునులే అందరి నిజ బ్రతుకులు, బయటపడునులే అందరి నిజ బ్రతుకులు. ఇంక ఎవరికుండవులే ఎట్టి అవకాశములు, ఇంక ఎవరికుండవులే ఎట్టి అవకాశములు. చెవిగలవారు విందురుగాక, బుద్ధిగల వారిలా ఉందురుగాక. చెవిగలవారు విందురుగాక, బుద్ధిగల వారిలా ఉందురుగాక. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. వస్తుంది వస్తుంది రాకడ సమయం, జరుగుతుంది జరుగుతుంది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, పాట విన్నారు కదా, మీరు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వాక్య ధ్యానంలోనికి మనం ఇక వెళ్ళిపోదామండి. ఆదికాండము మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. చూడండి, ఇక్కడ మనకి కనబడుతున్న స్త్రీ ఎవరు అనంటే హవ్వ. చాలా సుపరిచితమైన స్త్రీ కదండి, మనందరికీ ఎన్నోసార్లు వింటూ ఉంటాము ఈమె గురించి. అయితే ఈరోజు కొన్ని విషయాలు, క్రొత్త విషయాలను ఈమె గురించి మనం నేర్చుకుందాం. ఏమిటంటే, ఇక్కడ స్త్రీని దేవుడు శపిస్తూ ఉన్నాడు, లేకపోతే ఆమెతో కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఏంటి అనంటే, నీ ప్రయాసమును నీ గర్భమును నీ గర్భ వేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో నీవు పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. చూడండి, ఈమె ఈమెను గురించి మనం కొద్ది విషయాలు నేర్చుకుందాము. భూమి మీద మొట్టమొదట దేవుని చేత రూపింపబడిన స్త్రీగా మనం హవ్వను చూస్తూ ఉన్నాం. తన భర్త అయినటువంటి ఆదాము ఈమెకి హవ్వ అని ఎంతో ప్రేమతో పేరు పెట్టుకోవడం జరిగింది. దాని అర్థం ఏంటి అని అంటే, జీవము గల ప్రతిదానికి తల్లి. అంటే ఏ దేనికైతే ప్రాణం ఉంటుందో ఆ ప్రాణం కలిగిన ప్రతిదానికి ఈమె తల్లి అని అర్థం వచ్చినట్లుగా తన భార్యకు హవ్వ అని పేరు పెట్టుకున్నాడు ఎంతో ప్రేమతో ఈ ఆదాము గారు. అయితే దేవుడు వీళ్ళిద్దరినీ ఏదెను తోటలో ఉంచి వీరిద్దరికీ సమస్తాన్ని లోపరిచి, పశువులను, తర్వాత చెట్లను, తర్వాత సమస్తాన్ని, అక్కడున్న సమస్తాన్ని, భూమి మీద ఉన్న ప్రతి దాన్ని ఏలడానికి, అంటే వాటి మీద పరిపాలన చేయడానికి ఇతన్ని అధికారిగా ఉంచినట్లుగా మనము చూస్తున్నాం. తర్వాత తన భార్యను కూడా సమానంగా ఆదాము దగ్గర ఉంచడము జరుగుతూ వచ్చింది. అయితే అంత ప్రేమించి మొట్టమొదటిగా నిర్మించబడిన స్త్రీని దేవుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అనేది మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఎంతో మంచిగా, ఎంతో అందంగా, ఏ మంచి చెడు తెలియకుండా సమస్తాన్ని లోపరిచి అన్నిటినీ సమృద్ధిగా ఉంచి, ఒక విత్తనం వేయడం లేదు, వర్షం వస్తుందేమో, గాలి వస్తుందేమో, ఆ పంట చెడిపోతుందేమో అనే భయం లేదు, ఏదో కోసుకోవడం, తినడం, చెట్టు నుంచి వచ్చిన పండుని కానివ్వండి ఏదైనా సరే అలా త్రుంచుకోవడం, అలా తినడం. ఏమన్నా పని ఉంటుందండి? లేదు కదా. అలాంటి పరిస్థితులలో ఉన్న వీరు ఈ జీవితం ఎందుకు ఇలా అయిపోయడానికి కారణం ఏంటి అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. మొట్టమొదటిది ఏమిటి అని అంటే, ఆమెకి సొంత వారి కన్నా, అంటే ఇంట్లో వారికన్నా బయట మాటలు వినే స్వభావం ఎక్కువ, బయట వారి మాటలు ఎక్కువగా వినే స్వభావం ఈమెకి. భర్త చెప్పారు ఏమని, చూడండి ఇక్కడ ఒక విషయాన్ని నేను తెలియచేయాలనుకుంటున్నాను. దేవుడు ఆదాముకి ఈ తోట చెట్లన్నింటిలో ఏదైనా తినొచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలం మాత్రం మీరు తినకూడదు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అప్పటికి ఇంకా ఈ హవ్వగారు నిర్మించబడలేదు. అయితే తర్వాత మూడో వచనానికి వచ్చేసరికి తనకి తెలియబడుతుంది ఆ విషయం. ఎలా అని నేను చెప్తున్నాను, మూడో అధ్యాయంకి వచ్చేసరికి యుక్తి కలిగినటువంటి సర్పము అపవాది ఏం చేశాడంటే ఒక క్వశ్చన్ అడిగాడు హవ్వని. ఏంటి, దేవుడు మీకు ఈ తోటలో ఉన్న ఏ చెట్టు ఫలాన్నైనా తినొద్దని చెప్పాడా అని చెప్పి క్వశ్చన్ వేయడం జరిగింది. సర్పము ఎవరు, అపవాది హవ్వను అడగడం జరిగింది. అవును, దేవుడు మాకు చెప్పాడు, తోట చెట్లన్నిటిలో దేనినైనా తినవచ్చు కానీ మంచి చెడ్డల తెలివిని వృక్ష ఫలాన్ని తినవద్దు అని చెప్పాడు అని చెప్పి స్త్రీ అక్కడ ఆన్సర్ చేస్తుంది. ఆ చెట్టు ఫలము తినకూడదు అని ఖచ్చితంగా తెలుసు, అది దేవుడు చెప్పాడు, తన భర్త కూడా చెప్పాడని ఆమెకి తెలుసు. కానీ ఈమె హృదయంలో ఒక ఆలోచన ఉంది. ఏంటయ్యా అది అని అంటే, అబ్బా ఆ చెట్టు ఫలం ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది ఆమెకి. చూడండి, సాధారణంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన పిల్లల్ని ఇంట్లో ఉన్నప్పుడు ఏదన్నా ఒక వస్తువుని బాక్స్లో పెట్టి ఎక్కడన్నా దాచిపెట్టినప్పుడు, అరే నువ్వు ఈ ఇంట్లో ఏదైనా వాడుకో కానీ, ఏదైనా తిను, ఏదైనా చేయి కానీ ఆ బాక్స్ని మాత్రం ఓపెన్ చేయొద్దురా అని చెప్తే వాడి కాన్సన్ట్రేషన్ అంతా దేని మీద ఉంటుంది? పక్కన తొంభై తొమ్మిది పెట్టు నువ్వు, ఈ ఒక్కదాని మీద వాడి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అది మానవ నైజం. ఎందుకు అనంటే కుతూహలం అన్నమాట. ఏముందో అందులో, తినేది ఉందా, కట్టుకునేది ఉందా, ఆగం చేసేది ఉందా, ఆడుకునేది ఉందా, ఏముంది ఇందులో అనే ఆర్భాటం, కుతూహలము వారిలో కనిపిస్తూ ఉంటుంది.
సేమ్ ఇక్కడ కూడా హవ్వలో అటువంటి ఉబలాటం వచ్చిందేమో, లేకపోతే ఆ పండు తినాలి, ఏమవుతుంది, ఇన్ని పండ్లు తింటే లేనిది ఈ పండు తింటే ఏమై ఏమొచ్చింది, ఏమవుతుంది అనుకుందో ఏమో, ఒక కోరిక అయితే ఆమెలో ఉండిపోయింది ఈ ఫలం తినాలని. ఎప్పుడైతే అపవాది వచ్చి యుక్తిగా ఆమెతో మాట్లాడడం ఆమె చూసిందో, అపవాది ఎప్పుడైతే ఆమెకి సమర్థించడం మొదలుపెట్టాడో ఈమె తన మనసులో ఉన్న పనిని ఆమె కానిచ్చేసింది. చూడండి, తన భర్త దేవుడు చెప్పిన మాటలు ఆమె పక్కన పెట్టేసింది. తన మనసులో ఏదైతే చేయాలనుకుందో దానికి తగిన మద్దతు ఆమెకు దొరికింది కాబట్టి ఏ మాత్రం ఆలోచించకుండా, ఏ మాత్రం సలహా తీసుకోకుండా నిర్మొహమాటంగా ఆమె తను చేయాలనుకున్న పనిని చేసేసింది. అది దేవునికి విరోధము, తన భర్త చెప్పిన మాటకి విరోధంగా చేయడం జరిగింది. తద్వారా ఆమె శాపాన్ని కొని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అంతే. చాలా సందర్భాలలో దైవజనుని దగ్గర మనం వాక్యం వింటూ ఉంటాం కదండి. ఆ ఏమవుతుందిలే, మీ దైవ సేవకుడు అంతే చెప్తాడు, ఈ ఆచారాన్ని నీవు పాటించవచ్చు. క్రైస్తవులలో ఎంతమంది చేయట్లేదు, నేను చేయలేదా, నాకేమైంది చూడు, నా పిల్లడికి నేను తాయెత్తు కట్టట్లేదా, ఏమైంది చూడు, నా పిల్లడికి నేను దిష్టి తీయట్లేదా, ఏమైంది చూడు, నీవి కూడా చేసేసాయి, ఏమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఏం చేస్తూ ఉంటారనంటే వారు మనసులో ఉంటుంది, ఎప్పుడైతే ఇలాంటి మద్దతు నేను చేశాను నాకేం కాలేదు, నీవు చేస్తే కూడా నీకేం కాలేదు కాబట్టి నీవు చేయొచ్చు అనే మద్దతు ఎప్పుడైతే దొరుకుతుందో వెంటనే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారనంటే క్రైస్తవ్యంలో పుట్టి క్రైస్తవ్యంలో పెరిగి చిన్నతనం నుంచి దేవుని దగ్గర ఎదుగుతూ దైవజనుని మాటలు వింటూ ఉన్న వీరి జీవితాల్లో వారేం మర్చిపోతున్నారు, ఆ మాటలని మర్చిపోయి ఈ ఒక్క మాట తన మనసులో చేస్తే బాగుండు అని అనిపించే ఆ దానికి మద్దతు దొరకగానే వారి మనసులో ఉన్న దానిని చేయడానికి వారు ఇష్టపడుతున్నారు. చూడండి, మన జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు వస్తూ ఉంటాయి. మనకుంటది మనసులో ఒకటి చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుంది, మళ్ళీ ఏం గుర్తొస్తూ ఉంటాయి, చేయకూడదని చెప్పిన మాటలు గుర్తొస్తూనే ఉంటాయి, కానీ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు చేయాలా వద్దా అనే ఒక ఊగిసలాటలో వీరు జీవిస్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే ఈ ఊగిసలాటలో ఉన్నప్పుడు వేరే వారు వచ్చి నేను చేశాను ఏం కాదు, దీని ద్వారా మేలే జరుగుతుంది కానీ నష్టమేం జరగదు అని ఒక్క మాట అనడం తోడనే వెనక చెప్పిన వారి మాటలు, దైవజనుడు చెప్పిన మాటలు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఏమైతే మర్చిపోతూ ఉంటారు. వారు చేయాలనుకున్నది ఆల్రెడీ మనసులో ఉన్నదానికి మద్దతు దొరికింది కాబట్టి వారు ఆ పనిని చేసేస్తారు. అప్పటికప్పుడే పర్యవసానంగా శిక్ష రాకపోవచ్చు, కానీ చూడండి హవ్వ జీవితంలో ఎలా దేవుడు శిక్ష వేస్తూ ఉన్నాడు. నీ గర్భవేదనను నేను హెచ్చిస్తాను, నీవేం చేస్తావు, నీ ప్రయాసాన్ని నేను హెచ్చిస్తాను అని దేవుడు మాట్లాడతాడు. చూడండి, హవ్వ జీవితంలో చేసిన పొరపాటు, పొరపాటు కాదండి, తప్పు మన జీవితంలో జరగకుండా చూసుకోవాలి. అది మరలా వెనక్కి తీసుకోలేనిది. చూడండి, అక్కడ చెప్తా ఉన్నాడు, సాతాను కూడా ఎంత కుయుక్తిగా ఎంత యుక్తిగా మాట్లాడుతాడు. వాడి లోపల ఉండేదేమో కుయుక్తి, బయటకేమో యుక్తిగా మాట్లాడతాడు. అర్థమైందండి నేను చెప్పింది మీకు? లోపలంతా వాడికి కుయుక్తే, వీళ్ళని ఎలా నాశనం చేయాలి, దేవుడి నుంచి ఎలా దూరం చేయాలి, వీరి తల్లిదండ్రుల మాట వినకుండా వీళ్ళని ఎలా లోపరుచుకోవాలనేది లోపల ఉంటుంది. బయటకు మాత్రం తల్లిదండ్రులకు లోబడినట్లుగా, చక్కగా దైవజనుని మాటను వింటున్నట్లుగా నటించడం వాడు నేర్పిస్తూ ఉంటాడండి. అలాగ మన ముందు వాడు నటిస్తూ ఉంటాడు. అలాంటి నటించే వారిని మన ముందు నిలబెడుతూ ఉంటాడు. చూడండి, ఇక్కడ అదే జరిగింది హవ్వ జీవితంలో. అరరరే, అసలు మీరు తినకుండా ఉండడం ఏంటి? అది గనక తింటే ఏం జరుగుతుందో తెలుసా? మీ కన్నులు మెరిసిపోతాయి, తెరవబడిపోతాయి. ఇప్పుడు దాకా మీరు కళ్ళు మూసుకొని ఉన్నారు, మీ కళ్ళు తెరవబడతాయి, నీవు అందంగా తయారవుతావు, తర్వాత మీరు దేవతల్లాగా మారిపోతారు. చూడండి ఎంత యుక్తిగా మాట్లాడుతున్నాడో, ఎంత భ్రమకి గురి చేస్తున్నాడో మనం చూడండి. అందుకే ఇప్పుడు పాట కూడా పాడుకున్నాం కదా, లోనవకు ఎన్నడు ఇహలోక భ్రమకు. భ్రమే అది, అది వాస్తవము కానే కాదు. ప్రేమించినట్టు భ్రమ కల్పిస్తారు, మనకి హెల్ప్ చేస్తున్నట్టు భ్రమ కల్పిస్తారు, మనం ఏదో అపాయంలో నుండి మనల్ని బయటపడేస్తున్నట్టు మనల్ని భ్రమింపచేసే లోకంలో మనం ఈరోజు జీవిస్తూ ఉన్నాం. కానీ యథార్థత అనేది మనం గుర్తించవలసిన వారమైన. ఎప్పుడైతే ఈ మాట సాతాను చెప్పాడో, నీ కన్నులు తెరవబడతాయి, నీకు వివేకం వస్తుంది, నీవు దేవతలాగా ఉంటావని ఎప్పుడైతే చెప్పాడో స్త్రీ దానికి లోనైపోయింది. ఆ భ్రమను స్వీకరించగానే, వాస్తవం అనుకోగానే ఆమె చేయాల్సింది, ఆమె మనసులో ఉన్నది ఆమె చేసేసింది. తద్వారా ఈనాటికి తరతరాలు తరతరాలుగా ఎన్ని తరాలు గడిచిపోయినాయో ఈనాటికి ఆ శాపము నిలిచే ఉంది. ప్రియులారా, ఈరోజు నీ ద్వారా నీ తర్వాత తరం అపాయంలో పడబోతుందేమో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? నీ నీతి పిల్ల పిల్ల తరము నిలుస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటే నీ శాపము తరతరాలకు ఉండేలాగా నీవు జీవిస్తున్నావా? ఒకసారి నీవు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండో విషయం కనుక మనం గమనించినట్లయితే ఎదుటి వారి మీద నెపాలేసేయడం, ఎదుటి వారి మీద సాకులు చెప్పడం. ఆ హవ్వ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన రెండో విషయం ఏమిటి అనంటే, సాకులు చెప్పొద్దు, వేరే వాళ్ళ మీద తప్పులు మోపొద్దు. నీవు చేసిన తప్పుకి, నీవు చేసిన పొరపాటుకి నీవు ఇతరుల మీద వారు చేయడం వల్ల నేను ఇలా చేశాను, వారు చెప్పడం వల్ల చేశాను, వారు చేశారు కాబట్టి చేశాను, వారు చేయమన్నారు కాబట్టి చేశాను అనే నెపాలు, అంటే ఆరోపణలను నీవు వేరే వారి మీద చేసి చేయొద్దు. ఈ హవ్వ అదే చేసింది. దేవుడు వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఉన్నాడు, ఏంటి మీకు దిగంబరులుగా ఉన్నారని ఎవరు చెప్పారు, అసలు మీరు ఎక్కడున్నారు, మీకు దాక్కోవాల్సిన అవసరం ఏంటి అని దేవుడు క్వశ్చన్ చేసినప్పుడు ఆదాం ఏమని చెప్తున్నాడు అంటే, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ పండును నాకు తినమనిచ్చింది, నేను తిన్నాను అని అంటుంది. తర్వాత స్త్రీ దగ్గరికి ఏమ్మా ఎందుకు ఇచ్చానంటే, నాకు సర్పం ఇచ్చింది, సర్పము తినమంది, దేవదూతల్లాగా ఉంటారని చెప్పింది, అందుకే నేను తిన్నానని చెప్పి ఆమె సర్పం మీద సా సర్పం మీద ఆమె నెపాలు చెప్తా ఉంది, ఆరోపణలు చేస్తూ ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఇంగిత జ్ఞానం ఏమైపోయింది, నీ సెల్ఫ్ కంట్రోల్, నీ నిగ్రహం ఏమైపోయింది ఆ టైంలో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. చూడండి, ఈ సమయంలో ఆమె చేస్తున్న మధు మరి ఒక పొరపాటు, మరి ఒక తప్పు ఏంటి అని అంటే, తను చేయవల్ తను చేసిన తప్పుని ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేస్తూ ఉంది. ఎదుటి వాళ్ళు చెప్తే చేస్తారండి? చిన్నప్పటి నుంచి ఏదో అన్ అంటూ ఉంటాం కదా, అది చే వాళ్ళు చేయమంటే చేసాం, వీళ్ళు చేయమంటే చేసామని అంటే అంటూ ఉంటారు. బావిలో దూకమంటే నువ్వు దూకేస్తావా, లేకపోతే విషం తాగమంటే తాగేస్తావా, ఇలా మాట్లాడుతూ ఉంటారు కదండి. ఎందుకు ఆ మాట అని అంటారు? మనకి ఇంగిత జ్ఞానం అనేది దేవుడు పెట్టాడు. ఏంటి అది, బావిలో దూకమంటే దూకేస్తామో నేను దూకను అని అంటాం. ఎందుకని? బావిలో దూకితే మనం చచ్చిపోతాం. విషం తాగు అని అన్నారు అనుకోండి, ఏంటి ఎలా చెప్తున్నావు, నువ్వు తాగమంటే నేను ఏమన్నా తాగేస్తాను అనుకున్నామా అని అంటాం. అవునా కదా? ఎందుకు అని అంటే అది తాగితే చచ్చిపోతామని, బావిలోకి దూకితే చచ్చిపోతామని. తర్వాత ఇలాంటి మనకి కొంత ఇంగిత జ్ఞానాన్ని దేవుడు పెట్టాడు కదా. మరి మనం చేయవలసిన పనుల దగ్గరకు వచ్చేసరికి ఈ ఇంగిత జ్ఞానం అనేది ఏమైపోతా ఉంది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వారు చెప్పగానే చేసేస్తారా? ఏం కాలేదులే అంటే మీరు చేసేస్తారా? ఒకసారి మీరు ఆలోచన చేయవద్దా? ఒకసారి దైవజనుని సలహా మీరు తీసుకోవద్దా? ఏమవుతుంది తీసుకుంటే? ఇంకా ఉన్నతమైన మార్గంలోకి, ఇంకా ఉన్నతమైన స్థితిలోకి నీ వెళ్తావు, కానీ ఇటువంటి శాపకరమైన జీవితంలోకి వెళ్ళవని నేను బల ఈరోజు రూఢిగా చెప్పగలను. చూడండి, ఎప్పుడైతే ఈమె సాకు చెప్పిందో, ఒకవేళ సాకు చెప్పకుండా దేవా ఆ సాతాను మాట విని నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించు, నన్ను బట్టి నా భర్తను శిక్షించొద్దయ్యా, నన్ను శిక్షించొద్దయ్యా అని చెప్పి దేవుని పాదాల మీద పడితే, దేవునిని క్షమాపణ అడిగితే దేవుడు ఎంతో కరుణామయుడు. ఏది ఏం చేసేవాడు? మరొక మార్గాన్ని దేవుడు చూయించేవాడు, లేకపోతే మరొక అవకాశాన్ని దేవుడు ఆమెకి కల్పించేవాడు. కానీ ఈమె ఏం చేస్తూ ఉంది అని అంటే తను చేసిన తప్పుని సర్పం మీదకి నెట్టేసింది. ఆ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పన్నెండవ వచనం చదువుకుందాం. అందుకు ఆదాము, ఆదికాండము మూడో అధ్యాయం పన్నెండవ వచనం చదువుతున్నాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. పదమూడవ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున నేను తింటిననెను. చూడండి ఎంత నాగ్గా చెప్తుందో, అది మోసం చేసేసింది నన్ను, నేను మోసపోయాను ప్రభువా నన్ను క్షమించు అంటాం కదా, అది మోసం చేసింది, నా తప్పేం లేదు, అది మోసం చేసింది కాబట్టి నేను మోసపోయానన్నట్టుగా ఆమె ఇక్కడ సమాధానం చెప్తా ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చేసిన పొరపాటుకి మీరే ఉత్తరవాదులు, అంటే మీరే సమాధానం చెప్పుకోవాలి. ఎదుటి వారి మీద నిందలు వేయడం సమమైంది కాదు. చాలామంది అంతేనండి, ఎంత మేలు చేసినా కానీ, ఎంత వారికి సన్నిహితంగా ఉన్నా కానీ, ఎంత వారికి పాజిటివ్గా వారికి పనిచేసేలాగా హెల్ప్ అయ్యే విధంగా చేసినా కానీ, ఏదన్నా వారు చేసిన దాంట్లో చిన్న పొరపాటు జరిగితే ఏమంటా ఉంటారు, ఎంత చేశాడు కానీ వాడు చేశాడు కాబట్టి, వాడు నన్ను మోసం చేశాడు కాబట్టి నాకు ఇలా జరిగింది, లేకపోతే ఆమె మోసం చేసింది కాబట్టి నేను మోసపోయాను, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండరండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అవ్వ గురించి ఈరోజు మనం రెండు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం కదా. మొట్టమొదటిది, నీ కుటుంబంలో వారికన్నా బయట వారికి ప్రయారిటీ వద్దు. నీ భర్త నీకేం చెప్తున్నాడో అది వినడం నేర్చుకో. నీ దేవుడు, నీ దైవజనుడు నీకేం చే నేర్పిస్తున్నాడో అది నేర్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఎవరో పరిచయం లేనివారు, లేకపోతే దేవుని జ్ఞానం లేనివారు, అన్యులైన వారు చెప్పినట్లుగా నీవు ప్రవర్తించవద్దు. పరిచయం లేని వ్యక్తులు నిన్ను ఆకర్షించినా కానీ మొదట నీ ప్రయారిటీ నీ భర్త, నీ దేవుడు, నీ దైవజనుడని నీవు గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయానికి వచ్చేసరికి, నీవు తప్పు చేసినప్పుడు నీవు దేవుని దగ్గర క్షమాపణ కోరు. అసలు దేవుడు ప్రశ్నించకముందే, దేవా మమ్మల్ని క్షమించండి, దాగుకొనకుండా మమ్మల్ని క్షమించండి, నీవు తినవద్దన్న పండు మేము తినేశాను, దేవా నన్ను క్షమించు, నా భర్తని క్షమించు అని దేవుని దగ్గర మోకాళ్ళు వేసి కన్నీరు విడిస్తే ఎలా ఉండేదో. కానీ ఈమెతే దేవుడు అడిగాడు, ఏంటి నేను తినొద్దన్న పండ్లు మీరేమైనా తిన్నారా అని అడిగినప్పుడు అప్పటికైనా చెప్పొచ్చు కదండి, అవునయ్యా మమ్మల్ని క్షమించండి. కానీ అప్పుడు కూడా సమాధానం చెప్పకుండా, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ వల్ల నేను తిన్నానని ఆదాము గారు చెప్తే, అదిగో ఆ సర్పం నన్ను మోసపుచ్చింది కాబట్టి నేను తినడం జరిగింది అని చెప్పి ఈ హవ్వ ఎంతో నెగ్లెక్ట్గా, వారి తప్పు అసలు ఏమీ లేదన్నట్లుగా వారు ప్రవర్తిస్తున్నట్లుగా, ముఖ్యంగా ఈ స్త్రీల కుడి కాబట్టి హవ్వ ప్రవర్తిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన స్త్రీలారా, ఈ వాక్యం వింటున్నారా? దేవుడు ఎంత చక్కగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడనంటే, నీ తప్పును బట్టి నీ జనరేషన్స్కి, నీ తర్వాత ఉన్న వారికి శాపం తెచ్చేవారిలాగా నీవు ఉండొద్దు. దేవుడు ఏదైతే చెప్తున్నాడో, నీ దైవజనుడు ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే చేయమంటున్నాడో అది చేయడం నేర్చుకోనండి. ఒకవేళ నీ మనసులో చేయాలని ఉద్దేశం ఉన్నా సరే దానిని తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ దానిని జరిగించడానికి దయచేసి ఆతురపడవద్దని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే దాని ద్వారా నీకు నష్టమే ఎక్కువ కలుగుతుంది కానీ మేలు జరగనే జరగదు అనేది ఈరోజు మనం వాక్యం ద్వారా నేర్చుకుందాం. మనం తీసుకునే నిర్ణయాల ద్వారా, మనము ఎంచుకుంటున్న మార్గాల ద్వారా మొదట నీకు, తర్వాత మన పిల్లలకి, తర్వాత మన భర్తకి, మన తరువాత తరువాత తరం వాళ్ళకి మేలు జరుగుతుందా, ఆశీర్వాదం వస్తుందా, లేకపోతే శాపం వస్తుందా, కీడు జరుగుతుందా అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆ ఈయన ఎప్పుడు ఇంతే చెప్తాడులే, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా ఉన్నావేంటి, ఇలా ఉన్నావేంటి, ఈ దీని దీన్ని ఇలానే చెయ్యి, దాన్ని అలానే చెయ్యి, ఈ భర్తతో నాకు విసుగొచ్చేసింది, ఈయనతో నాకు విసుగొచ్చేసింది, చూడు వాళ్ళ ఆయన ఎలా చేయమంటున్నాడు, అసలు ఆమె వాళ్ళ ఆయన మాట విననే వినదు, తన పని తను చేసుకుంటా పోతుంది. ఇలాంటివన్నీ మన హృదయంలోనికి వచ్చినప్పుడు వాటిని మనం పెరికి వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ పాదు చేసి నీరు పోసుకోకూడదండి. దాని ద్వారా చూడండి, హవ్వ ఎలా అయితే నష్టపోయిందో మనము కూడా అలానే నష్టపోతాం. మనం నష్టపోవడమే కాదు, చూడండి అక్కడ తన భర్తకి శాపం వచ్చింది, సర్పమునకు శాపం వచ్చింది, స్త్రీకి శాపం వచ్చింది. స్త్రీ తర్వాత ఆమె జనరేషన్స్ అన్నిటికీ ఈ రోజుకి నాకు మీకు అందరికి కూడా ఆ శాపం అనేది నిలిచిపోయి అది కంటిన్యూ అవుతూనే ఉంది. కాబట్టి ఈరోజు నీవు చేసే పనుల ద్వారా నీకు, నీ కుటుంబానికి, నీ భర్తకి, నీ పిల్లలకి, నీ తర్వాత తరం వాళ్ళకి, నీ మనవడో మనవరాలో వాళ్ళ పిల్లలకి శాపం తెచ్చేదానిగా ఉండవద్దని నేను మనవి చేస్తా ఉన్నాను. కంట్రోల్, దేవుడు ఇంగిత జ్ఞానం అనేది మనకి ఇచ్చాడు. వాళ్ళ ద్వారా నష్టపోయాను, వీళ్ళ ద్వారా నష్టపోయాను, వాళ్ళు నన్ను మోసం పుచ్చేశారు, వా వారి ద్వారా నేను మోసపోయాను, వాళ్ళ మాటలు విని నేను నష్టపోయానని ఒకరి మీద అనడం కాదు, కానీ దేవుడు నీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది, ఆశానిగ్రహం అనేది నీకు ఇచ్చాడు. దాన్ని ఇంకా పెంచమని దేవుణ్ణి అడుగు. దేవా, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయి, వాటి నుంచి నన్ను విడిపించు దేవా. దైవజనుడు చెప్పిన మార్గంలో, నీవు చెప్పిన మార్గంలో, నా భర్త చెప్పిన మార్గంలో నేను నడుచుకోవడానికి సహాయం చేయి. ఒక మాట, నీ భర్త దేవుని నెరిగి భయభక్తులు కలిగి ఉంటే అతని యొక్క మాట జవదాటకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనల్ని ఆశీర్వాదకరమైన మార్గంలో, మనల్ని అనేక తరాలకు ఆశీర్వాదకరంగా ఉంచే తల్లులుగాను బిడ్డలుగాను దేవుడు మనల్ని చేయునుగాక. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా గొప్ప దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు స్తుతి వందనాలు. ఈరోజు నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభా, స్త్రీలమైన మేము నిజంగా ఎన్నో విషయాల్లో బలహీనులము ప్రభా. వారిని చూచి వీరిని చూచి వారికిలా ఉండాలని వీరికిలా ఉండాలనే ఆలోచనతో ఆశలతో మేము జీవిస్తూ ఉన్నాం. దాని ద్వారా మేము ఎంతో నష్టపోతున్నాం అనేది గ్రహించుకోవడానికి సహాయం చేయండి ప్రభా.
కుటుంబపు వారిని వచ్చి విడిచిపెట్టేసి, సొంత దైవజనుని వదిలిపెట్టేసి నాయన దేవుడు నిజ దేవుడు అయిన నీవు చెప్పిన సలహాలన్నిటినీ పక్కన పెట్టి, హెచ్చరికలను పక్కన పెట్టేసి ప్రభా మా ఇష్టానుసారంగా మేము జీవించడానికి ప్రభా ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని క్షమించండి ప్రభా. మేము కాదు నాయన, మా పిల్లలు వారి నుంచి వారి పిల్లలు నష్టపోయే మార్గంలో మేము జీవిస్తూ ఉన్నాం. దయతో క్షమించమని అడుగుతున్నాము ప్రభా. అయ్యా, మేము మా తరతరాలకి ఆశీర్వాద కారణంగా ఉండాలని మీరు మమ్మల్ని సృజించారు ప్రభా. అట్టి మార్గంలో మమ్మల్ని నడిపించండి. మాలో ఉన్న దురాశలు, మాలో ఉన్న లోకాశలు, మాకు మాకు కనబడుతున్న ప్రతి భ్రమకు మేము లోనవ్వకుండా నా ప్రభా వాటిని మాలో నుండి తీసివేయమని అడుగుచూ ఉన్నాము నా ప్రభా. నీ కృపతో నింపండి. స్త్రీలమైన మేము వివేకముతో జ్ఞానముతో నడుచుకోవడానికి సహాయం చేసి అనేక తరాలకు మమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభా. ఎప్పటికప్పుడు మేము స్వపరిశీలన చేసుకుంటూ ప్రభా మా ద్వారా ఏదైనా తప్పులు దొర్లుతుంటే నాయన నీ పాదాల మీద పడి క్షమించమని అడగడానికి మాకు నేర్పించండి ప్రభా. అంతేకాని నాయన వారి మీద వీరి మీద నెపాలు వేసి వారిని ప్రభా వారి ద్వారా మోసపోయాననే మాటలు మా నోటి నుండి రాకుండా మీరు మాకిచ్చిన ఇంగిత జ్ఞానంతో దైవ జ్ఞానంతో మేము ముందుకెళ్ళడానికి సహాయం చేయమని, స్త్రీలమైన మేము మా జీవితాల్లో మా కుటుంబములను కట్టుకునే వారిగా ఉంచమని యేసయ్య శక్తి కలిగిన నామమున వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.